నమస్కారం, సిటీ న్యూస్ తెలుగుకి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. ఆంధ్రప్రదేశ్లో సార్వత్రిక ఎన్నికల ఫలితాలపై ఆనందం వ్యక్తం చేసిన టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడు ఇది హిస్టారికల్ విజయం, నేనెప్పుడు చూడలేదని తెలిపారు. ఎన్డీఏ సమావేశం కోసం ఢిల్లీ బయలుదేరే ముందు మీడియాతో మాట్లాడిన ఆయన మీడియాకు స్వాతంత్రం వచ్చిందంటూ ప్రెస్ మీట్ మొదలుపెట్టారు. ప్రజలకు శిరసు వంచి ధన్యవాదాలు చెబుతున్నాను. గత 5 ఏళ్లలో ఉన్నటువంటి ప్రభుత్వాన్ని నా జీవితంలో చూడలేదు. అన్ని వ్యవస్థల్ని ధ్వంసం చేశారు. ప్రజలు గెలవాలి, రాష్ట్రం నిలబడాలనే నినాదంతో వెళ్లామని గుర్తు చేశారు. రాజకీయాల్లో ఒడిదుడుకులు ఉంటాయి, ఏది శాశ్వతం కాదన్న చంద్రబాబు ఇష్టం వచ్చినట్లు వ్యవహరిస్తే వ్యక్తులు, రాజకీయ పార్టీలు కనుమరుగవుతాయని తెలియజేశారు. టీడీపీ చరిత్రలో, ఏపీ చరిత్రలో సువర్ణాక్షరాలతో లిఖించదగ్గ ఎన్నికలని తెలిపారు. 1984, 1994ను మించిన స్థాయిలో ఇప్పుడు ప్రజల వద్ద నుంచి రియాక్షన్ వచ్చిందని తెలిపారు. ప్రజలు స్వేచ్ఛని కోల్పోయారు. అందరం కలిశాం, ఎన్నికల్లో పోటీ చేశాం, కంచుకోటలు బద్దులు చేశాం, మెజారిటీలు పెద్ద ఎత్తున వచ్చాయి. ఈ ఎన్నికలు ఏ విధంగా అభివర్ణించాలో అర్థం కావటం లేదని తెలియజేశారు. నిద్రలేని రాత్రులు గడిపాం. జై జగన్ అనుకుంటే చంపేస్తామన్నారు. లెక్క చేయకుండా జై తెలుగుదేశం అని నినాదాలు చేసిన చంద్రయ్య లాంటి కార్యకర్తల్ని ఎలా మరవగలమని ప్రశంసించారు.
నా జీవితంలో చాలా ఎలక్షన్స్ ఫేస్ చేసాం, కానీ వేవ్ కనపడేది, వ్యతిరేకత కనపడేది. కానీ ఈ ఎలక్షన్లో ఎక్కడో అమెరికాలో ఉండే వ్యక్తి ఒక 5 లక్షలు 10 లక్షలు ఖర్చు పెట్టుకొని నేను రావాలి, ఓటేయాలి, రాష్ట్రం నిలబడాలి, ప్రజలు గెలవాలి అనే ఆవేదనతో వచ్చారు. ఎక్కడో పక్క రాష్ట్రాల్లో ఎక్కడో కడుపు నిండడం కోసం కూలి పనులకైనటువంటి వ్యక్తులు, పాచి పనులు చేసుకునే వ్యక్తులు సొంత డబ్బులు పెట్టుకొని నేరుగా ఇక్కడ రైల్వే స్టేషన్లో చూస్తే, బస్ స్టాండ్లో చూస్తే భోజనం కూడా ప్యాక్ చేసుకొని తీసుకొచ్చి ఇక్కడ భోంచేసి ఓటేసే పరిస్థితికి వచ్చారు. ఈ కమిట్మెంట్ని ఏ విధంగా వర్ణించాలో నాకైతే అర్థం కాదు, ఏ విధంగా వాళ్ళని అభినందించాలో కూడా అర్థం కాని పరిస్థితి. అనేక ఎన్నికల్లో అనేక అనుభూతులు చూశాం, కానీ మేము అన్ని ఎన్నికల కంటే ఇది ఒక తెలుగుదేశం పార్టీ చరిత్రలో, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల చరిత్రలో సువర్ణాక్షరాలతో లిఖించదగ్గ ఎన్నిక ఇది, ఒక హిస్టారికల్ ఎన్నిక. ఆగస్టు క్రైసిస్ తర్వాత ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టిన తర్వాత 83లో మేము గెలిచాం. అప్పుడు 200 సీట్లు వచ్చాయి. కొత్తగా పార్టీ పెడతానే ఎన్నికలకు వెళ్ళి 9 నెలలు అధికారంలోకి వస్తే 200 సీట్లు వచ్చాయి.
94లో మీరు ఒక్కసారి చూస్తే ప్రజా వ్యతిరేకం వల్ల, ముగ్గురు ముఖ్యమంత్రులు మారడం వల్ల ఆ రోజు మీరు ఎన్నికలు చూస్తే దగ్గర దగ్గర అపోజిషన్ పార్టీకి రిక్వైర్డ్ నెంబర్ అంటే అపోజిషన్ లీడర్గా వచ్చే స్టేటస్ రాకుండా వచ్చాయి. అవన్నిటిని మరిపించే విధంగా ఈసారి ఊహించని విధంగా వచ్చింది. అంటే
అధికారంలో భాగస్వామ్యం జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కీలక వ్యాఖ్యలు చేశారు. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ మాట్లాడుతూ జనసేన ఎమ్మెల్యేలు, ఎంపీలతో ఆత్మీయ సమావేశమైన పవన్ ఈ సమావేశంలో పవన్ గెలుపు కోసం కృషి చేసిన వర్మను అభినందిస్తూ తీర్మానం చేశారు. సమావేశంలో వర్మను ఆలింగనం చేసుకున్నారు పవన్ కళ్యాణ్. ఇక పవన్ ను శాలువా కప్పి సన్మానించారు వర్మ. ఆ తర్వాత ఎంపీలు, ఎమ్మెల్యేల ఆత్మీయ సమావేశంలో కీలక కామెంట్స్ చేశారు. త్వరలోనే జనసేన పార్టీ కార్యాలయం పూర్తి స్థాయిలో అందుబాటులోకి రాబోతుందని తెలియజేశారు. ఏపీ ఇప్పుడు దేశానికి కీలకమైందని తెలిపారు. అందరి సహకారంతో పోటీ చేసిన అన్ని సీట్లు గెలిచాం. పోటీ చేసిన అన్ని సీట్లను గెలిచిన పార్టీ ఇప్పటి వరకు లేదు. దేశంలో ఈ తరహా విజయాన్ని దక్కించుకుంది జనసేన పార్టీ మాత్రమేనని తెలిపారు. పవన్ కు అంత మెజార్టీ వస్తుంది, ఇంత మెజార్టీ వస్తుందని అంటుంటే నాకంటే కొందరు ఎమ్మెల్యేలకే ఎక్కువ మెజార్టీలు వచ్చాయి. ప్రజలు బలమైన మార్పు కోరుకోబట్టే ఇలాంటి తీర్పు ఇచ్చారని జనసేన అధినేత పవన్ కళ్యాణ్ స్పష్టం చేశారు.
మన కోసం పనిచేసిన తెలుగుదేశం వర్మ గారిని ఇది గుర్తించడం అంటే మన కోసం పనిచేసిన తెలుగుదేశం నాయకులందరికీ, భారతీయ జనతా పార్టీ నాయకులందరికీ కూడా నా ప్రత్యేక పార్టీ తరపు నుంచి ప్రత్యేక కృతజ్ఞతలు. అలాగే జన సైనికులకి ప్రత్యేకించి మీరు పడ్డ శ్రమ, కృషి మేము మర్చిపోలేం. మిమ్మల్ని గుండెల్లో పెట్టి చూసుకుంటాం. మీ భవిష్యత్తు కానీ మీ బాధ్యత మీకు ఎలా ఉండాలనేది మేము గుండెల్లో పెట్టి చూసుకుంటాం. అలాగే మా ఆడపడుచులకి, వీర మహిళలకి, యువతులకి జనసేన కోసం మీరు పడ్డ శ్రమ మేము మర్చిపోలేం. మీ అందరికీ కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు. మీ శ్రమని, మీరు చేసిన ఈ కృషిని మేము మర్చిపోం. మీ ఆశయాలని, మీరు దేనికోసమైతే పనిచేస్తారో ముందంటే తీసుకెళ్తాం. ఈ జనసేన కార్యాలయం ఇంకొద్ది రోజుల్లో ఫుల్ ఫ్లెజ్డ్ ఫంక్షనింగ్ ఆఫీస్ అవబోతుంది, రెడీ అవబోతూ ఉంది. మనకి రాష్ట్రంలో ఈ నలుమూలలు ఎవరు వచ్చినా కానీ దానికి తెరుచుకొని ఉంటాయి తలుపులు. ఇప్పుడు నా కోరిక ఏంటంటే 24 గంటలు పనిచేయాలి ఆ ఆఫీసు.
అపరాత్రి అర్ధరాత్రి లేకుండా ఎవరికి ఏ సమస్య వచ్చినా అది ఉండేలా చాలా కష్టసాధ్యమైన విషయం. కష్టసాధ్యమైంది సాధించాం ఈ రోజున, దాన్ని కూడా సాధిస్తామని మీ అందరికీ తెలియజేసుకుంటూ నేను 6 ప్రత్యేకించి చెప్పాను. విద్య, వైద్యం, ఉపాధి, సాగునీరు, తాగునీరు, లా అండ్ ఆర్డర్. ఈ 6 అంశాల మీద మొదటి ప్రత్యేకమైన దృష్టి పెట్టి దీని మీద ముందు ప్రజలకి భరోసా కల్పించిన తర్వాత మిగతా అన్నిటి అంశాల మీద ముందుకు తీసుకెళ్దాం. అలాగే నేను ఢిల్లీ వెళ్తున్నాను ఇప్పుడు పిఎం గారిని ఎన్డీఏ మీటింగ్కి వచ్చిన తర్వాత ఆ రోజు మనం ప్రత్యేకించి కూర్చో.
భారీ మెజారిటీతో గెలిపించుకున్న నారా లోకేష్ ను కలిసేందుకు మంగళగిరి నియోజకవర్గం ప్రజలు, టీడీపీ నాయకులు, కార్యకర్తలు భారీ సంఖ్యలో ఉండవల్లి నివాసానికి చేరుకున్నారు. తమ అభిమాన నేత లోకేష్ ను కలిసి శుభాకాంక్షలు తెలిపారు. అందరినీ ఆప్యాయంగా పేరు పెట్టి మరి పిలుస్తూ కష్టపడి పనిచేసినందుకు అభినందించి లోకేష్ ఫోటోలు దిగారు. పార్లమెంట్ సభ్యులు డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా జరిగిన ఎన్నికల కౌంటింగ్ లో భాగంగా గుంటూరు పార్లమెంటుకు సంబంధించిన ఓట్ల కౌంటింగ్ ను ఎన్నికల అధికారులు స్థానిక నాగార్జున యూనివర్సిటీలో మంగళవారం నిర్వహించినట్లు తెలిపారు. పార్లమెంటుకు సంబంధించి వైసీపీ తరపున పోటీ చేసిన తన ప్రత్యర్థి కిలారి వెంకట రోసయ్యపై పెమ్మసాని చంద్రశేఖర్ 3,44,695 ఓట్ల మెజారిటీతో ఘన విజయం సాధించడం జరిగింది. అధికారుల సమక్షంలో పెమ్మసాని చంద్రశేఖర్ ను గుంటూరు పార్లమెంటు సభ్యుడిగా ధృవీకరిస్తూ రిటర్నింగ్ అధికారి హోదాలో పెమ్మసానికి జిల్లా కలెక్టర్ డిక్లరేషన్ ఫారం ను మంగళవారం రాత్రి అందజేశారు.
ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా Bank of Baroda Guntur region ఆధ్వర్యంలో యూనివర్సిటీ మరియు వ్యవసాయ విశ్వవిద్యాలయం సహకారంతో ఆచార్య ఎన్జీ రంగా అగ్రికల్చర్ యూనివర్సిటీ మరియు వ్యవసాయ విశ్వవిద్యాలయం లాంలో మొక్కలు నాటే కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో regional manager SK Kiran Reddy, credit head A Pradeep మరియు RPDM are Srikanth చెట్లను నాటారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. పర్యావరణం మనుషుల జీవితంలో ఒక భాగం కావాలని, పరిశ్రమలు, వాహనాల కాలుష్యం వలన పర్యావరణం దెబ్బతింటుందని తెలిపారు. ప్రతి ఒక్కరూ మొక్కలు నాటి పర్యావరణాన్ని పరిరక్షించాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో associate director of research doctor Srilakshmi మరియు సిబ్బంది పాల్గొన్నారు.
అయ్యా చాలు చాలు, మళ్ళీ నీ పాదాలకు అంతా వచ్చేస్తుంది బురద, ఇంకా చాలు.
మేడం ఇటు చూడండి, ఫోటోలు ఇటు ఉన్నాయి.
చాలు, వాటర్ పోయింది మేడం. లాగుతారు, మట్టి లాగుతారు. వాటర్ పోయింది చాలు మేడం. చూడండి.
రికార్డింగ్ ఉంది, రికార్డింగ్ ఉంది.
అసలు మొత్తం పెళ్ళే పోజులతో అయిపోతుంది.
ఆటో.
ప్రపంచ పర్యావరణ దినోత్సవం మనందరికీ తెలుసు. మరి ప్రతి దగ్గర కూడా మనం ఎన్నో మొక్కల్ని పోగొట్టుకుంటున్నాము. మరి దానికి తగ్గట్టుగా మనకు మొక్కలు నాటాల్సిన బాధ్యత ప్రతి పౌరుని కూడా ఉన్నది. ఈరోజు మరి ఈ ప్రపంచ పర్యావరణ దినోత్సవాన్ని పురస్కరించుకొని మా ప్రాంతీయ వ్యవసాయ పరిశోధనా స్థానంలో మరి బ్యాంక్ ఆఫ్ బరోడా వారి సౌజన్యంతో కలిసి మనం ఈ విధంగా మొక్కలు నాటడం అనేది జరిగిందండి. ఇంకా ముందు ముందు కూడా ఇలాంటి కార్యక్రమాలు చేపట్టడం, వనమహోత్సవం లాంటివి చేపట్టాలని కోరుకుంటున్నామండి. అందరికీ ధన్యవాదాలు.
పర్యావరణ దినోత్సవ శుభాకాంక్షలు ముందుగా అందరికీ. మరి ప్రపంచానికి బ్యాంక్ ఆఫ్ బరోడా బ్యానర్ మీరు చూసినట్లయితే ప్రకృతికి మనం ఏమి ఇవ్వబోతున్నాం అనేది మా ట్యాగ్ లైన్గా పెట్టుకున్నామండి. ఎందుకంటే రాను రాను మన భవిష్యత్ తరాలకి మనం ఎటువంటి భూమిని, ఎటువంటి వనరులు మనం ఉంచబోతున్నాం. ఎందుకంటే మీరు చూసినట్లయితే విపరీతమైనటువంటి ప్లాస్టిక్ వాడకం, తర్వాత రకరకాల కెమికల్స్ వాడకం వల్ల మరి భూమి ఏ ఏ విధంగా నష్టపోతుందో మన తర్వాత జనరేషన్కి మనం ఏం చేయగలుగుతున్నాం అది ఆలోచించుకుని మనం మరి ఐక్యరాజ్య సమితి ఆదేశాల మేరకి వరల్డ్ ఎన్విరాన్మెంట్ డేని మనం ప్రత్యేకంగా ప్రకటించుకుని మన వైపు నుంచి పూర్తి బాగా మనం భూమిని కాపాడుకొని మన తర్వాత తరాలకు అందించాలనే శ్రేయస్సుతో ఆ లక్ష్యంతో ముందుకు సాగుతూ ఉన్నాం. మరి బ్యాంక్ ఆఫ్ బరోడా వైపు నుంచి మేము ముందుగా అన్ని జాతీయ బ్యాంకుల కంటే ముందుగా మేము గ్రీన్ డిపాజిట్ అని ఒక ప్రత్యేకంగా ఒక డిపాజిట్ స్కీమ్ ఒకటి మేము డివైస్ చేసి కస్టమర్లందరికీ కూడా పేపర్ లెస్ డిపాజిట్స్ ఇవ్వడం, ఓన్లీ త్రూ మెయిల్ ద్వారా, కంప్యూటర్ ద్వారానే మనం డిపాజిట్స్ కూడా ఇష్యూ చేయడం జరిగిందండి. ఈ ఈ ఈ యొక్క ప్రొడక్ట్ని అన్ని వర్గాలు ఎంతో ఆదరించారు. మా యొక్క పర్యావరణం పట్ల బ్యాంకున్న శ్రద్ధని, బ్యాంకున్న ఆసక్తిని మరి ప్రజలు కూడా ఎంతో ఆదరిస్తున్నారు. మరి దేశంలో నెంబర్ రెండవ అతిపెద్ద జాతీయ బ్యాంక్గా మా బాధ్యత మేము వహించి మరి పర్యావరణ దినోత్సవ సందర్భంగా మేము ఇక్కడ మొక్కలు నాటడానికి మమ్మల్ని ఆహ్వానించిన మరి ప్రాంతీయ వ్యవసాయ పరిశోధనా సంస్థ అధికారులకి, మిగతా సిబ్బందికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you very much.
Jagan పాలనకు ప్రజలు విసిగిపోయి సహనం కోల్పోకుండా ప్రభుత్వాన్ని మార్చాలని సమయం కోసం ఎదురుచూసి అద్భుతమైన తీర్పు ఇచ్చారని తెనాలి ఎమ్మెల్యే నాదెండ్ల మనోహర్ తెలిపారు. ఈ సందర్భంగా నాదెండ్ల మనోహర్ మాట్లాడారు. జగన్ కి పరిపాలన చేతకాక రాష్ట్రాన్ని అంధకారంలోకి నెట్టి అప్పుల పాలు చేశారని, రాష్ట్రంలో ఎవరూ స్వేచ్ఛగా మాట్లాడకుండా భయభ్రాంతులకి గురి చేశారని, యువత ప్రభుత్వాన్ని ప్రశ్నించకూడదని గంజాయిని రాష్ట్ర వ్యాప్తంగా వ్యాపించారని తెలిపారు. జగన్ వలన రాష్ట్రానికి నష్టం కలుగుతుందని పవన్ కళ్యాణ్ ఓట్లు చీలకుండా వైసీపీ విముక్త పేరుతో పోరాటాలు చేశారని తెలిపారు. రాష్ట్ర ప్రజలు మార్పు కోసం రాజకీయ చరిత్ర సృష్టించారు. అత్యధిక మెజార్టీతో కూటమిని ఎన్నుకున్నారు. తెనాలికి పూర్వ వైభవం తెస్తామని మూడోసారి ఇక్కడ ఎన్నికవ్వటం ఆనందంగా ఉందని తెలిపారు. ఎవరిని సలహాలు సూచనలు ఇస్తే మూర్ఖంగా వ్యవహరించకుండా తీసుకుంటామని తెలిపారు.
ఇంత భారీ మెజార్టీతో గెలిచిపోయామంటే అది మేము ఎవ్వరం కూడా ఎక్కడ కూడా అహంకారంతో కూడిన విషయంగా మేము భావించాం. ప్రజలు అంత బాధ్యత మా పైన పెట్టారు. ప్రతి ఓటు చాలా ముఖ్యమైనది, విలువైంది. ఎవరైతే ఆ ఓటర్ వచ్చి మమ్మల్ని నిలబడి మా కోసం గంటల సేపు ఆ ఓటు వేశారో ఆ ఓటర్ మహాశయులందరికీ కూడా, తెనాలి ప్రజలందరికీ కూడా ప్రత్యేకంగా మనస్ఫూర్తిగా నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను, అభినందిస్తున్నాను. మీరు ఇచ్చిన తీర్పు చాలా గొప్పది. రాజకీయ చరిత్ర సృష్టించారు మీరు. మేము వారధులుగా మిగిలాం అంతే తప్ప ఇది మా వల్ల అయిందని మేము అనుకోవడం లేదు. మీరు మమ్మల్ని వెనుకొండి మమ్మల్ని నడిపించారు. రాబోయే రోజుల్లో కూడా ఒక మంచి అభివృద్ధి పందాలు, ప్రతి కార్యక్రమం మనం ఒక పండుగ వాతావరణంలో చేసుకునేటట్టు కలిసి మెలిసి పార్టీలకు అతీతంగా అందరం కూడా మన ప్రాంతానికి మంచి జరిగే విధంగా కష్టపడి పనిచేద్దాం. నేను పర్యటించినప్పుడు ఎన్నికల ప్రచారంలో మేము చేసిన వాగ్దానాలు ఏవి కూడా మర్చిపోం. ఏ గ్రామానికి ఆ గ్రామం, ఏ వార్డుకు ఆ వార్డు, ఎక్కడైతే సమస్యలపైన మేము స్పందిస్తామని మాట ఇచ్చామో తప్పకుండా వాటిపైన స్పందిస్తాం. నాతో పాటు గుంటూరు పార్లమెంట్ సభ్యుడిగా పెమ్మసాని చంద్రశేఖర్ గారిని అద్భుతమైన మెజార్టీతో గెలిపించినందుకు రేపటి నుంచి మేమందరం కలిసికట్టుగా పనిచేసి ఒక మంచి ప్రణాళిక సిద్ధం చేసి సంక్షేమంతో పాటు అభివృద్ధి, అందులో ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాకుండా మనకున్న ఆలోచనలు, గతంలో మనం ప్రారంభించిన కొన్ని పనులు ఏవైతే పూర్తి చేయాలో వాటన్నింటినీ కూడా ప్రణాళికబద్ధంగా పూర్తి చేసుకుంటూ ముందుకెళ్ళి తెనాలికి పూర్వవైభవం తీసుకొచ్చేటట్టు అందరం కూడా కలిసి పనిచేసుకుందాం. ఇంత అద్భుతమైన అవకాశం నాకు కల్పించినందుకు జీవితంలో ఇంతకన్నా ఒక రాజకీయ నాయకుడు ఎక్కువ కోరుకోడు. మూడోసారి శాసనసభ్యుడిగా ఎన్నికవడం, ఈ ప్రాంతానికి నాకున్న కలలు, నేను కోరిన అభివృద్ధి ఏదైతే జరగాలనుకున్నానో తెనాలి కోసం ఈ విధంగా జరిగి చూపించాలి. మనం ఎక్కడ కూడా వెనకడుగు వేయాల్సిన అవసరం లేదు. పెద్ద పెద్ద నగరాలతో మనం పోటీ పడదాం తప్ప తెనాలి ఎక్కడో వెనకుండకూడదనే ఆలోచనతో మనం చేసిన కార్యక్రమాలు రైతాంగాని కోసం, మహిళల కోసం, యువత కోసం, వారి ఉపాధి అవకాశాల కోసం ఎవరు కూడా ఇక్కడి నుంచి వలసలకి వేరే ప్రాంతాలకు వెళ్లకుండా మన ప్రాంతంలోనే మనం నివసించేటట్టు ఇక్కడ మంచి కార్యక్రమాలు చేసుకోవడానికి మీరందరూ కూడా ఇదే విధంగా ఆశీర్వదించండి, ఇదే విధంగా ప్రోత్సహించండి. మీరు కూడా సలహాలు సూచనలు ఇస్తూ ఉండండి.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.